ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి 2024 జూన్ 19 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈరోజు కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఈరోజు మీరు మీ పనిలో అడ్డంకులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు మీ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎవరిని ఎక్కువగా విశ్వసించకూడదు, ఎందుకంటే ఈరోజు కొంతమంది మీ నమ్మకాన్ని దెబ్బతీస్తారు. మీరు ప్రతిదానికి ప్రతిస్పందించాల్సిన అవసరం లేదు. బదులుగా మీరు ప్రశాంతంగా ఉండాలి మరియు మీరే నిర్వహించాలి. మీ కుటుంబంతో వివాదాల్ని నివారించడానికి మీరు ప్రశాంతంగా ఉండాల్సి రావచ్చు. మీరు మీ కోపాన్ని నియంత్రించుకోవాలి, ఎందుకంటే కోపం మీ పనిని పాడు చేస్తుంది. మీ ఖర్చులు పెరగడం వల్ల మీకు డబ్బు కొరతగా అనిపించవచ్చు. అందువల్ల మీరు మీ ఖర్చుల్ని నియంత్రించాల్సి ఉంటుంది. మీరు మానసికంగా దృఢంగా ఉండాలి మరియు ఇష్టమైన అభిరుచిలో కొంత భాగాన్ని గడపడానికి ప్రయత్నించాలి. విద్యార్థులు ఈరోజు అధికంగా కష్టపడి చదవాలి. కుంభరాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీరామ రక్ష స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులను అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.